పాము మెల్లి కలిసినప్పుడు ఏమో నీడ వాటి మీద పడ్డది, సంతానం లేకనే శపించి వేసింది, అందుచేతని అన్నారు.
సైతాను పట్టిందంటే అప్పుడు మళ్ళీ
ఉప్పలమ్మ అనే సైతాను పట్టింది మీకు, మీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది, మీ కుటుంబాన్ని అల్లకొల్లం చేస్తుంది అని చెప్పారు.
సరే
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆమె ఇంట్లో గుడి పెట్టి పూజ చేయాలన్నారు. పూజ చేయటం అంత ఖర్చు పెట్టి మేము చేయలేము, ఆమెను ఇంట్లో పోషించాలంటే మా వల్ల కాదని. అప్పుడు నన్ను బాగా మనిషి కొంగదీసేసింది ఆ సాతాను. కూర్చొని లేవలేను, కళ్ళు తిరిగిపోతాం, పడిపోవటం, నా ఆరోగ్యం క్షీణించిపోయింది, మరణస్థితికి వెళ్ళిపోయి భయపడొద్దు అని అన్నారు.
నేను
నేను అన్నా మా భార్యతోటి, అదేంటి మన గురించి చేయటం ప్రార్థన, వాళ్ళకి మనకి ఏంటి సంబంధం అని అంటే, మా భార్య అన్నది మన కుటుంబంలో కానీ ఎవరైనా సరే చుట్టుపక్కల ఎవరికి ఒంట్లో బాగోపోయినా ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ప్రార్థన చేయాలంట. నా సాక్ష్యం పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం, దేవుడికి వందనాలు. నా సాక్ష్యం వీడియో తీస్తున్న రాజుగారికి వందనాలు. నా సాక్ష్యం చూస్తున్న మీకు కూడా వందనాలు. నా పేరు ఆంజనేయచారి, ఇంటి పేరు శనగపాటి ఆంజనేయచారి. మాది చెవిటికల్లు కంచికచర్ల దగ్గర. మా నాన్నగారి పేరు గోవిందాచారి, మా అమ్మగారి పేరు భద్రమ్మ. అలాగే అక్కడి నుంచి మరి ఆ ప్రాంతం నుంచి మేము బతుకు తెరువు కోసం విజయవాడ 77లో వచ్చాము. వచ్చింది మన్నయ్య, నేను వచ్చాము ఈ ప్రాంతానికి. అప్పుడు నాకు ఇంకా పెళ్ళి కాలేదు, అప్పుడు మా అన్నయ్యకి పెళ్ళయింది. నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి మేనోలు. అక్కడ వాళ్ళు పూజలు చేసేవాళ్ళు, మేము పూజలు చేసేవాళ్ళు. అప్పుల్లో కొంతకాలం బాగానే మా జీవితాలు పూజల్లో బాగా కలిసిపోయాం. పూజలు బాగా చేసి అన్ని దేవతలు కూడా మాకు ఇంటికి వచ్చినట్టు దర్శనాలు ఇచ్చారు. అలాగే కొంతకాలం మాకు బాబు పుట్టాడు, పెద్ద బాబు. పెద్ద బాబు పుట్టిన కొన్నాళ్ళకి మళ్ళీ పిల్లలు లేరు. పిల్లలు లేకపోయారికే ఏంటి అని ఎక్కడ ఎవరిని అడిగినా చెప్పలేదు. ఆ తర్వాత పెనగజ్జి పూలు తిరుపతమ్మ తల్లి దగ్గరికి వెళ్తే వాక్కు చెప్పిద్దని అక్కడికి వెళ్తే అక్కడ చెప్పారు, పాము మెల్లి కలిసినప్పుడు ఏమో నీడ వాటి మీద పడ్డది, సంతానం లేకనే శపించి వేసింది, అందుచేత అంటే అప్పుడు మళ్ళీ తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ మాకు ఒక బాబునిచ్చారు. మా బాబు పేరు అప్పుడు మామూలు భద్రాచార్యం పెడితే అది వద్దు, పిల్లగాడు ఒంట్లో బాగోలేదు. మళ్ళీ ఆడికెళ్ళి అడిగితే నాగరాజు నాగ పెట్టుకోమన్నారు. నాగరాజు పెట్టాము. పెట్టినాక పిల్లోడు బాగా పాలు తాగి మళ్ళీ యాక్టివ్గా ఉన్నాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక పాప పుట్టింది. ఆ పాప పేరు విజయలక్ష్మి. తర్వాత మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ పూజల్లో బాగా మళ్ళీ కలిసాం. ఆ గుడి చుట్టూ బాగా తిరిగాం మేము కొంతకాలం. తర్వాత మా ఇంట్లో మా కుటుంబంలో ఏ సమస్యలు వచ్చినా ముందు ఆ తల్లిని అడిగి వచ్చి చేసేవాళ్ళం. అదే పెరంగంచిపూలు తిరుపతి తల్లిని. కొన్నాళ్ళకి నాకు ఒంట్లో బాగోక బాగా ఆరోగ్యం క్షీణించిపోయింది. కారణం ఏంటంటే ఏదో సైతాను పట్టిందని అన్నారు. ఉప్పలమ్మ అనే సైతాను పట్టింది మీకు, మీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తుంది, మీ కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తుంది అని చెప్పారు. సరే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆమె ఇంట్లో గుడి పెట్టి పూజ చేయాలన్నారు. పూజ చేయటం అంత ఖర్చు పెట్టి మేము చేయలేము, ఆమెను ఇంట్లో పోషించాలంటే మా వల్ల కాదని. అప్పుడు నన్ను బాగా మనిషి కొంగదీసేసింది ఆ సాతాను. కూర్చొని లేవలేను, కళ్ళు తిరిగిపోతాం, పడిపోవటం, నా ఆరోగ్యం క్షీణించిపోయింది, ఇక మరణస్థితికి వెళ్ళిపోయా నేను. అప్పుడు మళ్ళీ మేనోళ్ళు మా అత్తగారి ఇంటికి వెళ్తే అక్కడ ఉన్నాను. ఆ చుట్టుపక్కల దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళు చెప్పారు, అంకులు నీకేం పర్లేదు, నీకేం భయం లేదు, మేము ప్రార్థన చేస్తున్నాం మీ గురించి, మీ కుటుంబం గురించి, నీ ఆరోగ్యం బాగుంటుంది, మీరు ఏం భయపడొద్దు అని అన్నారు. నేను అన్నా మా భార్యతోటి, అదేంటి మన గురించి చేయటం ప్రార్థన, వాళ్ళకి మనకి ఏంటి సంబంధం అని అంటే, మా భార్య అన్నది మన కుటుంబంలో కానీ ఎవరైనా సరే చుట్టుపక్కల ఎవరికి ఒంట్లో బాగోపోయినా ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ప్రార్థన చేయాలంట అని చెప్పింది. సరేలే అని తర్వాత మళ్ళీ కొబ్బరి నూనె ఇచ్చింది ఆ అమ్మాయి, రాసుకో అంకులు ఒంటికి తగ్గిపోద్ది అంది. కొబ్బరి నూనె రాసుకున్నాక 2 రోజులు రాసా, 3వ రోజు యాక్టివ్గా వచ్చేసి హుషారుగా వచ్చేసింది. హుషారుగా వచ్చేసింది. అప్పుడు ఆ అడ్రస్ ఇచ్చింది, మీరు రామలింగేశ్వర నగర్లో, ఆ అమ్మాయి పేరు శ్రీదేవి, దేవుణ్ణి నమ్ముకున్న అమ్మాయే. తర్వాత అడ్రస్ ఇచ్చింది, రామలింగేశ్వర నగర్ వెళ్ళిన అంకులు మీకు అక్కడ బాగుంటుంది, అమ్మగారు పెద్దమ్మగారు ఉన్నారు, మీ గురించి ప్రార్థన చేస్తారని చెప్పింది. ఇక్కడికి వచ్చాక ఉన్న కొబ్బరి నూనె రాసుకున్న ప్రార్థన ఆయిల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మొదటి స్థితికి వచ్చింది, ఆరోగ్యం మళ్ళీ క్షీణించేస్తుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరిని అడిగితే ఎవరు సలహా ఇచ్చేవాళ్ళు లేరు ఇక్కడ. తర్వాత ఒక ఆలోచన వచ్చి మా అన్నయ్య మా వదిన పక్కనే ఉంటారు, నాగేశ్వరరావు శ్యామల, వాళ్ళ దగ్గరికి అడిగా, మరి ఏంటి ఇలాగా మరి దేవుళ్ళలోకి వెళ్ళాలనుకుంటున్నాము, మరి నా పరిస్థితి బాగోలేదు అని అంటే మా అన్నయ్య మా వదిన అన్నారు, శ్యామల నాగేశ్వరరావు మీరు ఎక్కడికి వెళ్ళినా పర్లేదు, ఆరోగ్యంగా ఉంటే చాలు, ఏ దేవుడు అయితే అంటే మనకి మన దేవుడు ఎవరై దేవుడో మనం కాపాడే దేవుడు కావాలి అని అన్నారు. సరేలేని ఆ రోజు వాళ్ళ దగ్గర ఉదయం వచ్చి ఇంటికి వచ్చి పనుకున్నలాగా దేవుణ్ణి అప్పటికి అంగీకరించినట్టే ఆ రోజుతోటి అంగీకరించినట్టు అయింది. ఇంటికి వచ్చాక 12 ఆ టైంలో పనుకుంటే గొల్లపూడి నుంచి నలుగురు లేడీస్ వచ్చారు.
తెల్ల బట్టలు వేసుకొని దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, దేవుడి సేవ చేస్తారు. దేవుడు అలాగ వచ్చి మంచం కాడికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు నిద్రపోతున్నప్పుడు ప్రార్థన చేస్తున్నారు వచ్చి. ఏంటంటే నాకు తర్వాత లేచి గబక్కన ఏంటంటే మా ఆమె చెప్పేలాగని ఇలాగా ఎవరు వచ్చారంటే, మరి ఇప్పుడు నువ్వు వెళ్తానని ఒప్పుకున్నావు కదా, ఒప్పుకున్నావు దేవుడు వాళ్ళని పంపించుంటాడు అని చెప్పారు. సరేలే అని అప్పుడు తెల్లారి, ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు వెళ్ళాలి అక్కడికి ఆ చర్చికి అని, ఆరోగ్యం లేదు, నడిచే ఓపిక కూడా లేదు. అలాంటిది ఈ 2 బ్రిడ్జి వరకు వెళ్ళాం, రామలింగేశ్వర 2 బ్రిడ్జి వరకు నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అక్కడి నుంచి ఆటో ఉంది, అక్కడి నుంచి నడవాలి, మనకు తెలియదు డైరెక్ట్గా ఆటో ఉంది సంగతి. అక్కడి నుంచి ఎట్ట నడిచానో నాకే తెలియదు. దేవుడి మందిరానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మన అమ్మగారిని కలవాలి అనే ఆలోచనతోటి తిరిగి ఒకసాటికి అంటే వెళ్తే ఇంకోసాటికి వెళ్ళిపోయాం. అక్కడ కాదు ఇంకో సాట అన్నారు, మరి అమ్మగారిది ఇది కాదు, రామలింగేశ్వర కొండ దగ్గర ఉంది అన్నారు. సరేనా అక్కడికి వెళ్ళాం. ఎట్టకట్ట నడుచుకుంటూ వెళ్ళాం. అమ్మగారు బయలుదేరుతుంది అక్కడికి వెళ్ళటానికి, చూసింది అలా పలానా అమ్మ అంటే సరేలే అని కూర్చోబెట్టింది, ప్రార్థన చేసింది. సరేలే కూర్చోండి ప్రార్థనకు రండి అని మీ గురించి ప్రార్థన చేస్తానంది. అప్పుడు 3 వారాలు తగ్గితే నిద్ర చేస్తామని మొక్కున్నాం. అక్కడ 3 ఆ మందిరంలో వారం వారం వెళ్ళటం, నైట్ నిద్ర చేయటం, అక్కడ అమ్మగారు ఆరాధనలు వినటం, తెల్లారి పొద్దున మళ్ళీ ఆరాధన చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం. 3 ఆదివారాలకి పర్లే బాగానే ఉంది. ఇక మళ్ళీ 5 వారాలు మళ్ళీ 2 రోజులు 2 వారాలు పొడిగించి అక్కడ వాక్యం విని నైట్ నిద్ర చేసి ఇంటికి వచ్చాం. అక్కడి నుంచి మాకు ఈ దేవుళ్ళో పూర్తిగా మేము నిలబడిపోయాం. అప్పటి నుంచి తర్వాత అక్కడ కొన్నాళ్ళకి మేము ఒక సంవత్సరం ఆరాధనకి వెళ్తా తర్వాత ఆ రోజు బాప్టిజం ఇచ్చే రోజు తీసుకోవాలన్నారు. బాప్టిజం నేను, నా భార్య, నేను ఆ రోజే తీసుకున్నాం. రామలింగేశ్వరలో మరియమ్మ గారు ఇచ్చింది, మరియపాల చర్చి అని రామలింగేశ్వరనారు కట్ట మీద ఉంది. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చి మళ్ళీ ఒక 6 నెలల సంవత్సరానికో ఈ డిసెంబర్ నెలలో సువార్త ఇంటింటికి వచ్చి ప్రకటిస్తారు. అలాగనే మా ఇంటికి కూడా సువార్త ప్రకటించడానికి వచ్చారు. వచ్చి సేవకులు అమ్మగారు వాళ్ళు వచ్చారు. వచ్చి చూస్తే అప్పుడు మా ఇంట్లో ఒక గది ఖాళీగా ఉంది. అయ్యా మరి అమ్మగారు అంది, ఇక మరి ఈ గది మాకు అద్దెకిస్తారా, మేము ప్రార్థన పెట్టుకుంటాం, మీకేం అభ్యంతరం లేదుగా అన్నారు. మాకేం అభ్యంతరం లేదమ్మా, దేవుడే మా ఇంటికి వస్తుంటే మాకేం అభ్యంతరం అని మాకు ఒక గది ఇచ్చాం. ఒక గది తీసుకున్నాం, ఒక నెల అద్దె తీసుకున్నాం. రెండో నెల తీసుకోబరికే తప్పు అనిపించింది నా మనసుకి. ఎందుకంటే దేవుడు ఏది కావాలంటే అది దేవుడు ఇస్తున్నప్పుడు మనకు దేవుడి దగ్గర అద్దె తీసుకోవటం ఏంటి అన్న ఆలోచనతోటి దేవుడి దగ్గర నేనేమి ఇక వద్దమ్మా అని చెప్పి అమ్మగారితోటి. అమ్మగారు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇల్లు ఎదర గుమ్మం ఉంటే గుమ్మం తీసి ఇంకొంచెం పెద్ద చేసాం. మళ్ళీ ప్రార్థన అప్పుడు 50 మంది దాకా వస్తున్నారు. అది కూడా సాలటం లేదని పైన డాబా పైన రేకుల షెడ్ వేసాం. కరోనా ముందు వేస్తే చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుందంటే కరోనా ముందు అక్కడ తీసి ఆపేసి వేరే చోటకి వెళ్ళాం. మా పాస్టర్ గారి పేరు ఎఫ్ఎఫ్ రావు గారు. మా పాస్టర్ గారు ఎఫ్ఎఫ్ రావు గారు. అక్కడి నుంచి అమ్మగారు కొంతమంది సేవకుల్ని ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కరిని పంపిస్తుంది. ఈ ఎఫ్ఎఫ్ రావు గారిని మా ప్రాంతానికి పంపించింది. ఈ ప్రాంతంలో ఇప్పుడు మా కుటుంబం మేము ఇక్కడ ఉంటున్నాం. అలాగే ఇప్పుడు మా ప్రాంతంలో చాలామంది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, పర్మనెంట్గా వచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమంది రోగాలతో వచ్చి బాధ తగ్గిపోయాక మళ్ళీ దేవుణ్ణి మర్చిపోతున్నారు. మళ్ళీ మర్చిపోయి మళ్ళీ మామూలు జనజీవితం కలిసిపోతున్నారు. అయినా సేవకులు భయపడలా, వచ్చిన వారు వస్తారు, మనం ప్రార్థన చేద్దామని ఆగారు. తర్వాత ఈ 2022లో నా భార్యకి ఒంట్లో బాగోలేదు, కామెర్లు వచ్చింది. కామెర్లు, టైఫాయిడ్ జ్వరం అన్నీ వచ్చేసింది 2022 10వ నెలలో. నెల రోజుల పాటు హాస్పిటల్లో ఉంటే అస్థిపంజరంలాగా అయిపోయింది. అసలు అందరూ బంధువులందరూ అనుకున్నారు ఇక లేదు ఏం పని అయిపోయిందని. అలా అనుకుంటే మళ్ళీ దేవుడు మరి ఎట్ట లేపాడో తెలియదు. దేవుడు లేపాడు మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా బిడ్డల్ని. అలాగే మా అమ్మాయిని కూడా వివాహం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే చేసాం పెళ్ళి. అలాగే మా తర్వాత మా అమ్మాయి సంతానం కూడా కలిగింది, ఇద్దరు అమ్మాయిలు ఇచ్చారు దేవుడు. ఈ సంవత్సరం తర్వాత మా ఆమెకు ఒంట్లో మంచి హుషారుగా యాక్టివ్గా ఉంది. కారణం తెలియలేదు. మన 2023లో 11వ నెలలో మాట్లాడుతున్నాం. అంతకుముందు డొక్కల్లో నొప్పి ఉంది. డొక్కల్లో నొప్పి అంటే సరేలే మామూలు గ్యాస్ నొప్పి అని చెప్పితే గ్యాస్ బిళ్ళ ఇచ్చాము. ఇస్తే కొద్దిగా తగ్గలేదు. మళ్ళీ తర్వాత అప్పుడు రేత్రికాడ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మందులు ట్యాబ్లెట్లు తెచ్చిస్తే తగ్గింది. తెల్లారి పొద్దున మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం, బాగానే ఉంది. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు అది కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చా, తాగింది. డైలీ చేస్తాను ఒంట్లో బాగోని కాడి నుంచి తాగింది. తెల్లారి పొద్దున్న 4ంటికి లేచింది, ప్రార్థన చేసుకుంది. ప్రార్థనలో బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది, పాటలు బాగా పాడిద్ది. ప్రార్థన చేసుకొని 5ంటికి నన్ను ఇంట్లో వాళ్ళందరూ లేపేశారు. లేసాం. అప్పటికి లేచి మాట్లాడుతుంది, బాగానే మాట్లాడుతానే నోరు ఆటోమేటిక్గా నోరు అలాగలాగా డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయి తగ్గిపోయింది. ఏంటని చూస్తే ఈ లోపల మా అమ్మాయి ఇక్కడ కాలనీలో ఉంటుంది, వచ్చింది. వచ్చి మా చిన్న అమ్మాయి పెద్ద మా చిన్న మనవరాలు చేయేసింది. అమ్మ లేవే మనవరాలు లేపుతుంది, మా అమ్మాయి చెబుతుంది. మా అమ్మాయి లేపితే వెనకాల కళ్ళు తేలేసి వెనక పడిపోయింది. ఏంటో కేకలేసి చూస్తే ఏం లేదు, అరగంటలోనే మనిషి ఆటోమేటిక్గా అయిపోయింది. మేమందరం అక్కడే ఉన్నాం. కానీ నా భార్యని నాకు కాపాడుకోలేకపోయా. అంతకుముందు ఎండిపోయిన పరిస్థితిలో ఉన్న శరీరానికి కూడా దేవుడు జీవాన్ని ఇచ్చాడు.
అలాంటిది మరి అందరూ ఉండి కూడా ఆమె ఎదురుగా ఉండి కూడా మరి ఆ ప్రాణం అలాగ వెళ్ళిపోతుంటే, మరి దేవుడు అలా తీసుకెళ్ళిపోతుంటే మేము చూస్తా ఊరుకొని ఏమి చేయలేని నిరుత్సాహపడ్డాం. అప్పుడు కొడుకు, కోడలు, ఇద్దరు మనవళ్ళు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు, మనవళ్ళు, కూతురు, అల్లుడు ఉన్నారు. అందరూ ఎదురుగానే ఉన్నాం. కానీ మా కళ్ళ ముందే అలాగ వెళ్ళిపోయింది. మరి దేవుడి చిత్తం మరి ఎలాగుందో తెలియదు. మరి దేవుడిని నమ్ముకున్నాక మాకు అన్నీ మేళ్ళే జరిగినాయి. మరి నా భార్యను మరి ఇలాగ ఎందుకు తీసుకెళ్ళాడో దేవుడు తెలియదు. తర్వాత మా ఇంట్లో మనిషి లేదు, మాకు ఇబ్బందిగా ఉంది. మా చిన్న అబ్బాయి నేనే ఉన్నాం. మా చిన్న అబ్బాయికి ఇంకా అప్పుడు పెళ్ళి కాలేదు. తర్వాత మా చుట్టాలు, మా అల్లుడు అన్నాడు, మరి మామయ్య పెళ్లి చేయాలి ఎలాగా ఏంటని. మరి పెళ్లి చేయకపోతే మరి ఇంట్లో మనిషి లేదు, మరి అబ్బాయికి 25-6 ఏళ్ళు వచ్చినాయి, మరి ఎట్లా మరి ఇంట్లో ఒక మనిషిని కావాలని అంటే సరే అప్పుడు వాళ్ళ పిన్ని కూతుర్ని మాట్లాడాడు. పిన్ని కూతురుతో వాళ్ళు కూడా అప్పుడు ఇష్టపడ్డారు. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముకున్న అబ్బాయిని ఇవ్వాలని అలా చాలా రోజులు బట్టి ఎదురు చూస్తున్నారు. సరే మేము అలా అనగా అడగగానే సరే అని ఓకే అన్నారు. మరి వివాహం జరగాలి ఎలాగా? అప్పుడు మా దగ్గర ఏమీ లేదు. ఆల్రెడీ మా యామక ఖర్చులకి కార్యక్రమాలకి ఉన్న డబ్బులన్నీ అయిపోయి అప్పులు అయిపోయాం. మరి ఎలా చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు కట్నం పెద్దగా ఇవ్వలేదు మనకి, ఖర్చులకి వరం ఇచ్చారు. అయినా ఎక్స్ట్రా ఖర్చులైనవి, అయినా భరాయించాం. కానీ దేవుడు అనుకున్నది కాడికి పదింతలు ఎక్కువ గొప్పగా చేశాడు. పెళ్ళి ఆశ్చర్యకరంగా చేశారు. గోరి రాజా నాగరాజు వివాహం బాగా చేశాడు. దేవుడి చిత్తంతో దేవుడిని నమ్ముకుని మా అవసరాలు, ప్రభు మన అవసరాలు ఎలా ఉన్నాయి, నాకు ఆ సమస్యలు ఎలా ఉన్నాయి, నాకు అప్పులు ఎలా ఉన్నాయి అంటే దేవుడు వాటిని అప్పు లేకనా అన్నీ లేకనా తొలగించి ఈ కుటుంబాన్ని బిడ్డల్ని నిలబెట్టి దేవుళ్ళో ఎదిగేలాగా. ఇప్పుడు మా ఇంట్లో నా పెద్ద కొడుకు బాప్టిజం తీసుకున్నాడు, మా కోడలు బాప్టిజం తీసుకుంది, అల్లుడు బాప్టిజం తీసుకున్నాడు, నా కూతురు బాప్టిజం తీసుకుంది. ఇప్పుడు వచ్చిన అమ్మాయి కూడా గోరి కూడా బాప్టిజం తీసుకుంది. మన జనవరి 24 పెళ్ళయింది మొన్ననే, ఈ నెల 2024 జనవరి 24వ తారీఖు పెళ్ళయింది మా చిన్న అబ్బాయికి. దేవుడి సాక్ష్యాన్ని దీవిస్తున్నాడని ప్రార్థన చేసుకున్నాం. ప్రభా ఈ సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభా, మరి రాజుగారు ప్రభా ఈ సాక్ష్యాన్ని స్వీకరించి ప్రభా, మరి విన్నవారు చూసిన వారు ప్రభా వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాము స్వామి. యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.